ఆ నాటకం ఏంటంటే, ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి మొదలుపెట్టి మరణించేంత వరకు కళ్ళల్లో కన్నీళ్ళు తప్ప మాకు ఈ శాపమైంది అని చెప్పే నాటకం చూసిన. కానీ నాకు తెలిసి సరే ఉండొచ్చు, కానీ ఇవాళ ఈ దేశంలో అన్ని రంగాల్లో గొప్పగా రాణిస్తున్న వాళ్ళు మహిళలు మాత్రమే అనే విషయం మనం మర్చిపోవద్దు. ఏ కాలేజీకి పోయినప్పటికి కూడా, ఏ స్కూల్కి పోయినప్పటికి కూడా ఒక 20 మందికి అవార్డ్స్ ఇస్తే ఆ 20 మందిలో 15 మందికి పైన ఆడపిల్లలు మాత్రమే అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. భారతదేశం సరే అనేక దేశాల్లో, మన దేశంలో కొన్ని సంఘటనలు జరుగుతున్నప్పుడు బాధేస్తుంది. కానీ స్త్రీని పూజించే దేశం ప్రపంచంలో భారతదేశం మాత్రమే. స్త్రీలను గౌరవించే దేశం కూడా భారతదేశం మాత్రమే. అందుకని తొక్కుడు బండకున్నంత ఓపిక అంటే తల్లి, తొక్కుడు బండకున్నంత ఓపిక అంటే తల్లి. నాకు తెలిసి అలా అన్ని కుటుంబాలలో ఈ కుటుంబం ఆ కుటుంబం తేడా లేకుండా ఇవాళ కుటుంబాన్ని చూసుకునే వాళ్ళు, కుటుంబంలో కష్టాలు వస్తే ఆదుకునే వాళ్ళు, కష్టాలు దిగమింగుకొని కుటుంబాన్ని నడిపే వాళ్ళు కూడా మహిళలే అనే విషయం నేను 25 ఏళ్ళుగా చూస్తూ ఉన్నా. ఇవాళ ఏ గ్రామానికి పోయినా కూడా, ఏ గ్రామానికైనా పో, ఇవాళ అంగన్వాడీ టీచర్లు కావచ్చు, నా ఆయాలు కావచ్చు, ఇవాళ అనేక రకాల చివరికి మార్కెట్లలో కొనే ధాన్యం కూడా మా ఆడబిడ్డలు కొనే విషయం మనం మర్చిపోవద్దు. ఎందుకంటే మన దేశంలో స్త్రీలు అన్ప్రొడక్టివిటీ దాంట్లో లేరు. ఇవాళ ఈ దేశ పురోగమనంలో, ఈ సమాజ అభివృద్ధిలో వాళ్ళ పాత్ర మాటల్లో చెప్పరాంది. రాబోయే కాలంలో మరింత గొప్పగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. కాకపోతే ఈ జరిగే సంఘటనలు ఏవైతున్నాయో అందరినీ బాధిస్తున్నాయి. దాన్ని దూరం చేయగలిగేటువంటి శక్తి, సత్తా ప్రభుత్వానికి ఎంత ఉంటుందో ప్రజలకు కూడా ఉంటుందనే విషయాన్ని మర్చిపోవద్దని దానికి మన టీచర్లు పోటీ పడుతూ ఉంటారు.